న్యూజిలాండ్ భూమి యొక్క సుమారు ఎనభై శాతం ఖాళీగా కనిపించడానికి ప్రధాన కారణాలు ఇవి. ఒకటి. పర్వత భూభాగం మరియు భౌగోళిక స్వరూపం. న్యూజిలాండ్లో అనేక పర్వతాలు, కొండలు మరియు నిటారుగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయి, ముఖ్యంగా సదరన్ ఆల్ప్స్లో. ఈ రకమైన భూమిలో మానవ నివాసాలు ఏర్పాటు చేయడం కష్టమవుతుంది, కాబట్టి ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందకుండా ఉంటాయి. రెండు. రక్షిత ప్రకృతి ప్రాంతాలు మరియు సంరక్షణ భూములు. న్యూజిలాండ్ భూభాగంలో సుమారు ముప్పై శాతం భాగం జాతీయ ఉద్యానవనాలు, ప్రకృతి రిజర్వ్లు లేదా సంరక్షిత ప్రాంతాలుగా కేటాయించబడి ఉంటుంది. ఈ భూములను పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి సంరక్షణ మరియు వినోద కార్యక్రమాల కోసం పరిరక్షిస్తారు. మూడు. వ్యవసాయ వినియోగం. న్యూజిలాండ్లో పెద్ద భాగం భూమి గొర్రెలు మరియు ఎడ్ల పెంపకం కోసం ఉపయోగిస్తారు. ఈ భూమి వ్యవసాయ కార్యక్రమాలకు వినియోగించబడుతున్నప్పటికీ జనాభా సాంద్రత తక్కువగా ఉంటుంది. నాలుగు. తక్కువ జనాభా సాంద్రత. న్యూజిలాండ్లో జనాభా సుమారు ఐదు పాయింట్ రెండు మిలియన్ మాత్రమే, కానీ విస్తారమైన భూభాగం ఉంది. ఎక్కువ మంది ప్రజలు ఆక్లాండ్, వెల్లింగ్టన్, క్రైస్ట్చర్చ్ వంటి నగరాల్లో నివసిస్తారు, కానీ గ్రామీణ ప్రాంతాలు తక్కువ జనాభాతో ఉంటాయి. ఐదు. అగ్నిపర్వత మరియు భూకంప ప్రమాదం. న్యూజిలాండ్లో కొన్ని ప్రాంతాలు భూకంపాలు మరియు అగ్నిపర్వత ఉద్గారాలు జరిగే ప్రాంతాలకు సమీపంగా ఉంటాయి. ఈ ప్రమాదాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో నివాసాలు నిర్మించడం ప్రమాదకరం. ఆరు. ప్రాంతాల దూరం మరియు వాతావరణం. కొందరు నివసించే ప్రాంతాలకు దూరంగా ఉన్న ప్రాంతాల్లో తీవ్ర వాతావరణ పరిస్థితులు ఉంటాయి, ముఖ్యంగా బలమైన గాలులు, భారీ వర్షాలు లేదా చలి వాతావరణం. ఈ కారణంగా ఈ ప్రాంతాలు జనావాసాలకు అనుకూలంగా ఉండవు. ఈ అన్ని కారణాల వల్ల న్యూజిలాండ్లో ఎక్కువ భూభాగం ఖాళీగా కనిపిస్తుంది. అయితే ఇది వ్యవసాయ, ప్రకృతి సంరక్షణ లేదా పర్యావరణ పరిరక్షణ కోసం వినియోగించబడుతోంది.